మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు అందరం కలిసి చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు అందరం కలిసి చదువుకుందాం. ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడను అనబడుటకు యోగ్యుడను కాను. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయున్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృపయే. ఈరోజు నా సందేశం యొక్క అంశము దేవుని కృప. ఒకసారి అందరు చెప్తారా? దేవుని కృప, గాడ్స్ గ్రేస్, దేవుని యొక్క కృప. దేవుని కృపను గుర్చి అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీలో ఉన్న దేవుని సంఘానికి వ్రాస్తూ కృపను గుర్చి చాలా చక్కగా తన అనుభవంలో తాను పొందుకున్న దేవుని కృప, తనను జీవితంలో స్థిరపరిచిన దేవుని కృప, తనను ఆశీర్వదించిన, ఆశీర్వాదానికి కారకుడుగా మార్చిన దేవుని కృపను గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. సో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో, ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. ఈ భావన రావడమే కష్టం. నేను అందరికన్నా తక్కువ అనే ఫీలింగే రావడం చాలా కష్టం. చాలాసార్లు మనకుండే ఒపీనియన్, మనకుండే ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, నేను ఎక్కువ, నేను better, I'm better than someone, I'm better than others అనే ఒక ఫీలింగ్లో మనం బ్రతుకుతూ ఉంటాం. నేను తక్కువ వాడను అనే దీనత్వము లోపల రావడమే కష్టం, దాన్ని బయటకు చెప్పడం ఇంకా కష్టం. అవునా కాదా అండి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన శిష్యులు కూడా ఒకానొక సమయంలో they had a discussion, వారి మధ్యలో ఒక సంభాషణ జరిగింది. ఏంటి ఆ సంభాషణ అంటే, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని ఒకసారి చదువుకుందాం చూడండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. అంతటా వారు కపెర్నహూమునకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గములో ఒకనితో ఒకడు వాదించిరి కనుక. ముప్పై నాలుగో వచనం చదువుతారా? ముప్పై ఐదో వచనం, వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి, ముప్పై ఆరో వచనం, ముప్పై ఏడో వచనం, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను కాక నన్ను పంపిన వానిని చేర్చుకొనునని వారితో చెప్పెను. What was the discussion that the disciples had? శిష్యులకు మధ్యలో జరిగిన సంభాషణ ఏంటి అంటే, మనలో ఎవరు గొప్పవారు? ఎందుకంటే మరి యేసయ్య అనుకున్నారు కదా వాళ్ళని. Of course they are truly blessed. వాళ్ళు నిజంగా ఆశీర్వదించబడిన వారే, వారు నిజంగా ప్రివిలేజ్డే చెప్పాలంటే. ఎందుకంటే దేవుడు వారికి ఇచ్చిన అర్హత, స్థానం చాలా గొప్పది. యేసయ్య ఒక్కొక్కరిని హ్యాండ్ పిక్ చేసుకొని నన్ను వెంబడించండి, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని ఆయనను వెంబడించే గుంపులలో పన్నెండు మందిని ఏర్పరచుకున్నారంటేనే వారికి దేవుడిచ్చిన ఆధిక్యత, వాడి వారికి దేవుడిచ్చిన కృప చాలా గొప్పది. అయితే ఈ పన్నెండు మంది శిష్యులలో వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, మనందరం ఎన్నికలోకి వచ్చాం కానీ మనందరిలో ఎవరు, ఇప్పుడు వారు చేసుకున్న ఆ డిస్కషన్ ఏసే కూడా తెలుసుకున్నారండి. మీరేం మాట్లాడుకుంటా ఉన్నారు అని ఏసే అడిగితే అప్పుడు వారు చెప్పారు, మాలో ఎవరు గొప్పవారు అనేది ఎవరికి వారే గొప్ప అని ఫీల్ అవుతేనే ఆ డిస్కషన్ వస్తుంది కదా. నిజంగా అందరిలో గనక ఎవరు గొప్ప అనే ఆలోచన భావం కాకుండా దేవుడు మమ్మల్ని ఏర్పరచుకోవడం ఇది ఒక కృప అనే భావన వారికి ఉండుంటే అసలు ఆ టాపిక్ కూడా వచ్చుండేది కాదు. కానీ ఈ శిష్యుల మధ్యలో వచ్చిన ఆలోచన ఏంటంటే, మనలో ఎవరు గొప్పవారు. నేను అనుకుంటాను యేసయ్య యొక్క గొప్పతనాన్ని ధ్యానిస్తూ యేసయ్య యొక్క ఔన్నత్యాన్ని వారు మరి ఆ ఘనపరుస్తూ దాన్ని వాళ్ళు హైలైట్ చేస్తూ ఉండుంటే మనలో ఎవరు గొప్ప అనే ఫీలింగ్ దగ్గరకు కూడా వారి మనస్సు వెళ్ళుండేది కాదేమో. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనము, ఆయన ఔన్నత్యము, ఆయన చేస్తున్న అద్భుత కార్యాలు, ఆయన గొప్ప బోధలు, ఇవన్నీ వాళ్ళు వింటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నిజానికి వారి యొక్క మనసు దేవుని యొక్క గొప్పతనం మీద ఫోకస్ అయింటే చాలా బాగుండేది. కానీ శిష్యులు కూడా మనుషులే కదా. వారిలో వచ్చిన భావన ఏంటంటే మనలో ఎవరు గొప్పవారు. అయితే యేసయ్య గొప్పతనానికి మార్గము, గొప్పతనానికి వెళ్ళడానికి మెట్లు చాలా క్లియర్గా యేసయ్య చెప్పారు. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, మీలో ఎవరు గొప్పవారై ఉండగోరుదురో, చూడండి ముప్పై ఐదో వచనం, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని. He, the one who wants to be the first must be the last and he must be a servant. నిజంగా గొప్పతనానికి, గొప్ప స్థానానికి వెళ్ళాలని ఆశించేవారు కడపటి స్థానాన్ని ఎక్కువగా, అంటే హెచ్చు వాటి యందు, హెచ్చించుకునే వాటి యందు మనసు ఉంచకూడదు. మరి ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే పరిచర్య చేసే మనసు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక అద్భుతమైన మాదిరి మన కొరకు విడిచిపెట్టారండి. He modelled servant leadership. Servant leadership ఏంటంటే నాయకునిగా ఉంటూనే పరిచారపు మనస్సును కలిగిన మరి యేసయ్య ఆయన శిష్యుల పాదాలు కడిగినప్పుడు కూడా he taught us how to be humble and how to be a leader. ఒక నాయకునిగా ఉంటూ ఏ విధంగా దీన మనస్సును కలిగి ఉండాలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించి చేసి చూపించినట్లుగా మనం సువార్తలలో గమనించగలం. సో యేసు శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే మీరు పరిచారకులై ఉండాలి, అండ్ then అందరిలో లీస్ట్గా ఉండడానికి మీరు ఇష్టపడితే అప్పుడు గొప్పవారు అవుతారని అక్కడ ఎదురుగా ఉన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని చూపించి ఇలాంటి వారైతేనే కానీ మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించారు. చిన్న పిల్లల్ని ఒకసారి మనం ఆలోచిస్తే ఎవరు గొప్ప అనే ఫీలింగ్ వారికి చాలా అరుదండి, మనకు కనబడదు యూజువల్గా. కొన్నిసార్లు మనం తెప్పిస్తాం, అగో పక్కింటి అబ్బాయికి చూడని మార్కులు వచ్చాయండి, నువ్వు చూడు వేస్ట్ కదా. కొన్నిసార్లు తల్లులు బిడ్డల్ని కొంచెం పుష్ చేయాలని, ప్రోత్సహించాలని, కొద్దిగా కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకొస్తే అలా అయినా చదువుతారని వారితో వీరితో పోల్చి వాళ్ళు నీకంటే గొప్పగా ఉన్నారు, వాళ్ళు నీకంటే బెటర్గా ఉన్నారని ఏదో చెప్పడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ యూజువల్గా పిల్లల్లో ఆ ఆలోచన కానీ ఆ భావన కానీ కనబడదు. చాలా స్వచ్ఛమైన మనసు, చాలా స్వచ్ఛమైన ప్రేమ. ఎవరైనా ఎదుటివారు బాధించినా, ఏదైనా ఒక మాట అన్నా, ఒక దెబ్బేసినా రెండు నిమిషాల్లో వాళ్ళు కలిసిపోయి మళ్ళీ కలిసి ఆడుకుంటా ఉంటారు. చిన్నపిల్లల యొక్క మనసు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది, మీరు కూడా ఇటువంటి చిన్న పిల్లల వలె అవ్వాలి. ఇప్పుడు పౌలు భక్తుని యొక్క మాటల వద్దకు మళ్ళీ తిరిగి వద్దాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో దైవజనుడైన పౌలు భక్తుడు చెప్పిన మాట, నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. Why did Apostle Paul say those words? ఆ మాటలు దైవజనుడైన పౌలు భక్తుడు ఎందుకు చెప్పారు? ఊరికే చెప్పారా? కొంతమంది ఎదుటి వాళ్ళు ఎలా ఏం రియాక్ట్ అవుతారో చూద్దామని అలా చెప్పేవాళ్ళు ఉంటారు కదా. కానీ దైవజనుడైన పౌలు భక్తుడు ఆ మాట అనడానికి ఒక కారణం ఉందండి. ఏంటి ఆ కారణం? అది కూడా ఆయన చెప్తా ఉన్నారు ఆ తర్వాత. దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడననబడుటకు యోగ్యుడను కాదు.
దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడు యోగ్యుడను కాను.
నిజానికి దైవజనుడైన పౌలు భక్తుని దేవుడు వాడుకుంటున్న విధానం చాలా గొప్పది. శిష్యులు పన్నెండు మంది చేసిన పరిచర్య వలెనే దేవుని చేతిలో ఘనమైన సేవ మరి చేసిన దైవజనుడు పౌలు భక్తుడు. అయితే పౌలు భక్తుడు నేను అందరిలో తక్కువ వాడను అని ఎందుకు అంటున్నాడంటే, he was looking back at his past.
ఆయన గతాన్ని చూసి మాట్లాడుతూ ఉన్నాడు. అఫ్ కోర్స్ యేసుక్రీస్తు ప్రభువును మన స్వంత రక్షకునిగా మనం అంగీకరించిన తర్వాత మన గతాన్ని దేవుడు క్షమించాడు, మన పాపపు బ్రతుకును దేవుడు కడిగారు, మార్చారు. మన గతాన్ని ఆయన మర్చిపోయారు. నిజమే, మన గతాన్ని దేవుడు మళ్ళీ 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 ఎత్తి నువ్వు ఇలాంటోడివి, నువ్వు ఇలాంటి దానివి, నీ గతం ఇలాంటి దాన్ని దేవుడు పాయింట్అవుట్ చేసేవాడు కాదు. నిజానికి మనం మార్పు చెంది రక్షణ పొందిన తర్వాత Christ accepts us like his very own child. దేవుడు తన సొంత బిడ్డలాగా మనల్ని అంగీకరించి అక్కున చేర్చుకొని ముందుకు నడిపిస్తారు. అయితే గతాన్ని మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని గతంలోకి వెళ్ళిపోయి గత విధానాల్లోకి మనం వెళ్ళకూడదు. కానీ దేవుని కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో మనకు అర్థం అవ్వాలంటే we must sometimes remind ourselves about our past. మన గతం ఏంటో మనం అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే ఏ కోణంలో జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఉద్దేశంతో జ్ఞాపకం చేసుకోవాలంటే మనము మునుపు ఎంత భయంకరమైన స్థితిలో ఉంటే ఆ స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తాడో, మనను ప్రేమించాడో, మనల్ని అంగీకరించాడో జ్ఞాపకం వస్తే we will be more grateful. మనకి ఎక్కువ కృతజ్ఞత భావము వస్తుంది. పౌలు భక్తుని యొక్క గతం ఏంటి అని ఆలోచన చేస్తే పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అని ఆయన తన్ను గూర్చి తాను ప్రస్తావించుకుంటారు.
హానికరుడను.
And that was a reality. ఆయన చెప్పినది కూడా వాస్తవమే. అపోస్తల కార్యగ్రంథంలో మనం చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో చదవండి.
పౌ- సౌలు ఇంకను సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటైను హత్య చేయుటైను తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు దేవుని శిష్యులను బెదిరించుట, హత్య చేయుట.
హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి వెళ్ళి
He was a very terrible man. దైవజనుడైన పౌలు భక్తుడు మార్పు చెందక ముందు చాలా కఠినమైన హృదయం, ఒక కరడుగట్టిన ఒక టెర్రరిస్ట్ లాంటి మనస్తత్వం ఆయనకు ఉండేది. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మిన విశ్వసించిన శిష్యులను బెదిరించటము, చంపటమే తనకు ప్రాణాధారంగా చేసుకున్న వ్యక్తి. In fact he was very violent man. చాలా భయంకరమైన భావాలు కలిగిన, భావజాలం కలిగిన వ్యక్తి. And he destroyed the church. దేవుని సంఘముగా, దేవుని ప్రజలుగా ఉన్నవారిని నాశనం చేయడానికి, దేవుని పనిని నాశనం చేయడానికి చాలా అపవాది చేతిలో ఉపయోగపడ్డారండి. దేవుని చేతిలో పడక మునుపు ఎవరు? దైవజనుడైన పౌలు భక్తుడు. ఇప్పుడు యేసయ్యలోకి వచ్చిన తర్వాత నేను అదేమీ చేయలేదు అని చెప్పడానికి లేదు. ఉందా అండి?
మనం ముందు ఏం చేసామో అవన్నీ చేసాం. Of course that is the track record, of course that is the past. అది డినై చేయడానికి లేదు కదా. ఎన్ని కుటుంబాలలో మరి పురుషులను, కుటుంబాలలో తండ్రులను చంపేశాడో, ఎన్ని కుటుంబాలలో తల్లులను, స్త్రీలను, యవ్వనులను, చిన్నలను, వృద్ధులను చంపాడో, ఎన్ని కుటుంబాలలో కన్నీరు గార్చడానికి కారణమయ్యాడో, ఎంతమంది కుటుంబాలను మరి భయంకరంగా విచ్ఛిన్నమైపోయేలా చేశాడో, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ అంటున్నాడు, నేను ఒకప్పుడు దేవుని సంఘానికి I hated the church and I also hurt God's people. నేను దేవుని ప్రజలను ఒకప్పుడు ద్వేషించాను, వారికి గాయం కూడా కలుగజేశాను. అది దైవజనుడు జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇంత బలంగా నేను దేవుని చేతిలో వాడబడుతున్నాను, కానీ నా గతము మాత్రము చాలా భయంకరమైన గతము. ఇటువంటి భయంకరమైన గతమున్న నన్ను కూడా యేసయ్య క్షమించాడు. దానికి క్రెడిట్ ఏంటంటే ఆయన కృపే కారణము. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He hated the church, he hurt. He hated God's people, he hurt God's people. ఇప్పుడు దేవుని బిడ్డలంగా మనం కూడా ఒక ఆలోచన విధానాన్ని అలవర్చుకుంటే మన ఆత్మీయ జీవితం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అదేంటో తెలుసా? ఇతరులను ఎవరినైనా మనం గాయపరిచే, బాధించే సందర్భాలు వచ్చినప్పుడు వారు దేవుని బిడ్డలని మనం జ్ఞాపకం పెట్టుకుంటే, నా చెల్లినో, నా అన్ననో, నా అక్కనో, నా తండ్రినో, నా తోబుట్టునో, లేదంటే నా తోటి విశ్వాసినో గాయపరుస్తున్నాను అనేది ఒక పర్స్పెక్టివ్ అండి. ఇంకొక పర్స్పెక్టివ్ ఏంటంటే, వారు దేవుని బిడ్డలు, నేను వారిని గాయపరిస్తే, నేను వారికి నష్టం కలిగిస్తే, నేను వారిని దూషిస్తే, నేను వారిని ద్వేషిస్తే, ఇండైరెక్ట్గా నేను నా యేసయ్యకు అది చేస్తున్నట్లే. ఎందుకంటే దమస్కు మార్గంలో వెళ్తున్న గుర్రం మీద వెళ్తున్న సౌలుతో దేవాది దేవుడు పలికిన మాట, యేసయ్య పలికిన మాట, నేను నీవు హింసించుచున్న యేసును.
యేసును.
Jesus took it personally. తన బిడ్డలను దైవజనుడైన పౌలు మార్పు చెందక మునుపు హింస పెడతా ఉంటే అది యేసయ్య తననే చేసినట్లుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. That is how God felt. నిజమే, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు కూడా ఒక్కసారి మన గతంలోకి వెళ్తే దేవాది దేవుని డైరెక్ట్గా మనము హర్ట్ చేసిన, ఆయనకు ఆయాసం కలగజేసిన అనుభవాలు కొన్నైతే, దేవుని ప్రజలను, రక్షణ పొందిన వారిని, they may be your own family. కొన్నిసార్లు మనం ఏమనుకుంటాం, మా అమ్మాయినే కదా నేను అనుకుంటాను, నాకేంటి, నన్ను ఎవరు అడగడానికి, మేము ఏమైనా చేసుకుంటామండి. కానీ you are accountable to God. నువ్వు దేవునికి లెక్క. నా భార్య నేను కొట్టుకుంటా తిట్టుకుంటా, ఎవరు రావద్దు మధ్యలోకి. అది ఎవరైనా సమాధాన పడడానికి వచ్చినప్పుడు బహుశా ఆ మాట చెప్తావేమో, కానీ నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పాలి కదా. నువ్వు దేవునికి జవాబు చెప్పాలి. The way you treat your family, నీ కుటుంబాన్ని నువ్వు ఎలాగా హ్యాండిల్ చేస్తావో, తోటి విశ్వాసులతో ఎలా ప్రవర్తిస్తావు. ఏమండి మాకు మాకు మధ్యలోదండి, మేబీ థర్డ్ పర్సన్ నువ్వు అలా చెప్పి పక్కకు పంపించవచ్చేమో కానీ దేవాది దేవుడు మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఉన్నారు. ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా అందులో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వారు దేవుని బిడ్డలు అయితే, వారు రక్షణ పొందిన వారైతే, వారిని గూర్చి మనం ఎవరికి జవాబు చెప్పాలి? దేవునికి జవాబు చెప్పాలి, దేవునికి లెక్క అప్పచెప్పాలి. దైవజనుడైన పౌలు భక్తుడు మళ్ళీ ఆ వాక్య భాగానికి వెళ్దాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో ఆయన పలుకుతున్న మాట, దేవుని సంఘమును, తొమ్మిదవ వచనం, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలును అనబడుటకు యోగ్యుడను కాదు.
అపోస్తలుడను అనబడుటకు యోగ్యుడను కాను.
I'm not worthy. ఆయనలో చెప్పుకోవడానికి చాలా గొప్ప విషయాలు ఉన్నాయండి. He had so many accomplishments. ఆయన సాధించిన జయాలు చాలా ఉన్నాయి. ఆయన సంపాదించిన ఆత్మలు చాలామంది ఉన్నారు. ఆయన దేవుని రాజ్యం కొరకు కన్స్ట్రక్టివ్గా చేసిన పని చాలా ఉంది. కానీ దేవుని కృపను గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దైవజనుడైన పౌలు భక్తుడు ఆయన గతాన్ని మర్చిపోలా. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నిజమైన ఆరాధన ఎప్పుడు వస్తుందంటే మన పూర్వస్థితి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే వస్తుంది. ఎంత భయంకరమైన స్థితి నుండి నన్ను లేవనెత్తావయ్యా, ఎంత లోతైన కోపము నుండి నన్ను నువ్వు లేవనెత్తావు ప్రభువా, ఎంత భయంకరమైన బంధకాల్లో నేను బంధించబడి ఉంటే నన్ను విడిపించావయ్యా, ఎంత భయంకరమైన మానసిక క్షోభలో సంఘర్షణలో నేను ఉంటే నన్ను నువ్వు విడిపించి నాకు నెమ్మది ఇచ్చావయ్యా, క్షేమం ఇచ్చావయ్యా, ప్రశాంతత ఇచ్చావయ్యా. ఆ కండిషన్ జ్ఞాపకం చేసుకుంటే దేవుని కృపను ఎక్కువగా మనం అప్రిషియేట్ చేయగలము. దేవుని కృపను మనం ఎక్కువగా దాని విలువను, దేవుని కృప యొక్క విలువను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోగలం. దైవజనుడైన పౌలు భక్తుడు అంటా ఉన్నాడు, దేవుడు నన్ను ఏ స్థితి నుంచి లేవనెత్తాడో నేను మర్చిపోలేదు, నేను మర్చిపోను కూడా. I will not forget from where God lifted me. దైవజనుడైన దావీదు జీవితంలో కూడా ఒక శ్రేష్టమైన అనుభవం కనబడుతుందండి. కొన్నిసార్లు జీవితంలో ఒక ఉన్నతమైన స్థితికి, స్థానానికి వచ్చిన తర్వాత మన పాస్ట్ మన జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టం ఉండదు. ఒకప్పుడు పూరి గుడిసెలో ఉన్నామండి, ఒకప్పుడు తినడానికి తిండి లేదండి, ఒకసారి ఒకప్పుడు కొంచెమే బట్టలు కూడా ఏదో ఒక రెండు జతలు, అలాంటివి చెప్పాలంటే చాలామందికి ఇష్టం ఉండదండి. ఇంకా ఎవరైనా వచ్చి మీరు ఏంటండి అని అడిగితే ఉన్నవి లేనివన్నీ పెద్ద పాస్టర్ గారు చెప్తా ఉంటారు కదా, మన ఊరు కా మన ఊరోడు కాకపోతే పెద్ద పులి సామెత చెప్తారంట. అలా ఉంటుంది కొన్నిసార్లు కదా. ఏవేవో కొన్ని కల్పించి, కొన్ని యాడ్ చేసి, కొన్ని డిలీట్ చేసి, కొన్ని ఎడిట్ చేసి, ఏవో ఏవో పెద్ద పెద్ద కథనాలు, పెద్ద పెద్ద చరిత్రలు చెప్పేసి ఏదో మన ఇమేజ్ని పెంచేసుకోవాలని కొన్నిసార్లు అటువంటి ప్రయత్నాలు. కానీ దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దైవజనుడైన దావీదును దీన స్థితి నుండి, గొర్రెల దొడ్డి నుండి దేవుడు తీసుకొచ్చి, he was considered as the least in his family. తన కుటుంబంలో అందరూ లుక్ డౌన్ చేసింది, తృణీకరించింది దావీదునే. అందరిలో చిన్నవాడు కూడా, చిన్నవారికి ఏం విలువ ఉంటుందండి ఇంట్లో? చిన్నవారికి ఎప్పుడూ విలువ ఉండదు. చిన్నవారు యూజువల్గా బాధ్యత లేకుండానే ఉంటారు మోస్ట్ ఫ్యామిలీస్లో. దావీదులాగా బాధ్యత ఉండేవాళ్ళు తక్కువ, బాధ్యతగా ఉండేవాళ్ళు. చిన్నవాళ్ళు కుటుంబంలో తండ్రికి తల్లికి ఇతరులకి సహాయపడాలనే భావన కూడా తక్కువ ఉంటుంది. ఎందుకంటే అందరు ప్రేమతో వాళ్ళకే ఎదురు చేసేస్తూ ఉంటారు కాబట్టి అడగకుండానే మా చెల్లి, మా తమ్ముడు, మా గారాల కొడుకు, చిన్నోడు కదా చిన్నోడు కదా అని వాళ్ళు ఎప్పటికీ చిన్నోళ్ళగానే పెట్టేస్తూ ఉంటారు కొన్నిసార్లు. దావీదు జీవితంలో మనం చూసినట్లయితే అందరికంటే చిన్నవాడు, అందరికన్నా తక్కువగా చూడబడినవాడు, ఒక మాటలో చెప్పాలంటే తృణీకరించబడినవాడు తన కుటుంబంలో. అయితే దేవాది దేవుడు దావీదును హెచ్చించి సింహాసనాన్ని ఎక్కించిన తర్వాత రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఒకసారి చదువుదాం చూడండి. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి
దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఈలాగున మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను?
ఈలాగున మనవి చేసెను. నా ప్రభువా, యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను? నా కుటుంబము ఏ పాటిది?
నా కుటుంబము దేవుని సన్నిధిలో కూర్చుండంటండి.
ఏ పాటిది?
మనుషుల మెప్పు కొరకో మనుషుల ఘనత కొరకో ఆ పని చేయట్లేదు, లేకపోతే అందరి ముందు కాదు. దేవుని సన్నిధిలో కూర్చునంటే it was one on one. దేవుడు తనంతే. దేవుడు మనమే కూర్చున్నప్పుడు మన ఒరిజినల్ సిట్యువేషన్, మన ఒరిజినల్ మాటలు బయటకు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనుషుల ముందు కొన్ని చెప్పాలనుకున్నా చెప్పము, కొన్ని మనం దాచుకుంటామేమో. కానీ దేవుని ఎదుట కూర్చున్నప్పుడు మన హృదయంలో ఉన్న వాస్తవమైన అనుభవాలు, వాస్తవమైన తలంపులు బయటకు వస్తూ ఉంటాయి. దావీదు దేవుని సన్నిధిలో కూర్చుని అతను చెప్తున్న మాట ఏంటంటే, నీవు ఇంతగా నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది?
నా కుటుంబము ఏ పాటిది?
లార్డ్, who am I? నువ్వు హెచ్చించావంటే నాకు అర్హత ఉందయ్యా, అందుకే హెచ్చించావు అనట్లేదండి. నువ్వు హెచ్చించావంటే ఇశ్రాయేలీలలో నా అంత దమ్మున్నవాడు ఎవ్వరు లేరయ్యా, అందుకే నన్ను హెచ్చించావు అంటున్నాడండి. గొల్యాతుతో పోరాడడానికి ఎవరు సాహసం చేయలేదయ్యా, కానీ నేను సాహసం చేశాను అని అనట్లేదు దావీదు. David was not talking about his abilities, but he was rather boasting about the grace of God that was showered on his life. దేవుని కృప ఆయన జీవితం మీద ఎంతగా కుమ్మరించబడిందో దాన్ని జ్ఞాపకం చేసుకుంటా చెప్తున్నాడు, ఇంతగా నన్ను హెచ్చించుటకు, ఎంతగా హెచ్చించుటకని ఎలా అన్నాడంటే, ఎంత దీనస్థితిలో ఒకప్పుడున్నాడో అది మర్చిపోలేదు కాబట్టి. అర్థమవుతుందండి? We must remember our past so we can stay grateful to God. కృప ఉంది కాబట్టి కృపతో జ్ఞాపకం చేసుకో, I will keep on doing whatever I wish to do కాదండి. దైవజనుడు ఇక్కడ మనకు ఒక మాదిరి చూపిస్తా ఉన్నారు. ఏమనంటే, ప్రయాసపడ్డా నేను, అందరికన్నా ఎక్కువ ప్రయాస పడ్డాను. దేవుడు ప్రయాసను కూడా చూస్తూ ఉన్నాడు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. God sees your hard work, God sees your toil, God sees your labour, God also sees your sacrifice and sacrificial commitment.
సేవ ఎవరైనా చేయొచ్చు, ఎన్ ఎంతోమంది చేస్తారు సేవ. దేవుని బిడ్డలుగా మేము దేవుని బిడ్డలమండి అని చెప్పుకొని బ్రతికేవారు చాలామంది ఉంటారు. కానీ వారి మధ్యలో తేడా ఏంటంటే వారు దేవుని కొరకు పనిచేసే విధానము, వారి సమర్పణ, వారి మోకాళ్ళ ప్రార్థన. దేవుని కొరకు ఏ అనుభవాలతో ముందుకు వెళ్తున్నావు కూడా ముఖ్యం. ముందుకు నడుస్తున్నావు ఓకే ఫైన్, కానీ ఎటువంటి అనుభవాలతో నువ్వు ముందుకు వెళ్తున్నావు that also matters. దైవజనుడు పౌలు భక్తుడు అంటా ఉన్నా, నేను అందరికన్నా ఎక్కువ ప్రయాసం. నిజమే, ఎన్ని ప్రయాణాలు చేశాడో దైవజనుడైన పౌలు భక్తుడు, ఎన్ని దెబ్బలు తిన్నాడో, ఎన్ని ఓడ ప్రయాణాలలో షిప్రెక్ అయిపోతే, ఓడ బద్దలైపోతే సముద్రంలో కొన్ని చెక్క ముక్కలను పట్టుకొని అలా నీళ్లలో తేలాడి ఆ తర్వాత ఆ దగ్గరలో ఉన్న దీవులకు చేరి భయంకరమైన పరిస్థితుల్లో, ప్రాణాపాయ స్థితుల్లో ఎన్నిసార్లు ఇబ్బంది పడ్డాడో దైవజనుడైన పౌలు భక్తుడు. చాలా ప్రయాసపడ్డాను. ఎస్, దేవుని కృప మనకి తోడుగా ఉంది. కానీ దేవుని కృప ఉంది అని మనం సోమరులుగా ఉండడానికి వీలు లేదు. మనం పని చేయకుండా ఉండడానికి వీలు, అంతా దేవుడే చూసుకుంటాడులే అని విడిచిపెట్టడానికి వీలు లేదు. నీ పని నువ్వు చేయి, నువ్వు చేయలేని పని ఆయన చేస్తాడు. ఆయన కృప నీకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. God's grace is available for us. కానీ మనం చేయవలసింది కూడా ఖచ్చితంగా మనము చేయాలి. దాన్ని డినై చేయడానికి వీలు లేదు. పడుకొని రాత్రి కలలో రేపు వచ్చే క్వశ్చన్ పేపర్ అంతా నాకు చూపించాయా అంటే చూపించాడు దేవుడు. ఎందుకంటే నువ్వు చదవాలి కదా. దేవుడు అన్యాయస్తుడు కాడు. You have to do your part, God will do his part. దైవజనుడు చెప్తున్న మాట, నేను అందరికన్నా ఎక్కువ ప్రయాస పడ్డాను. కానీ అక్కడ ఇంకో చక్కని అద్భుతమైన మాట ఉంది, ప్రయాస పడినది నేను కాదు.
ప్రయాసపడిన కాదు.
What does that mean? ప్రయాస పడడానికి కూడా నాకు దేవుడే కృపించాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రయాస పడ్డాను, అందరికన్నా ఎక్కువ ప్రయాసపడ్డా, కానీ ప్రయాస పడినది నేను కాదు. It is the grace of God that was with me which enabled me to work hard for the gospel. సువార్త కొరకు బహుగా ప్రయాస పడడానికి నన్ను నడిపించింది కూడా దేవుని కృపే. నాకు శక్తి ఇచ్చింది కూడా. ఎవరైనా మీ దగ్గరకు ఎంత బాగా చేస్తున్నారండి బిజినెస్, చాలా బాగా అభివృద్ధి పొంది, దేవుని కృప అండి. ఇలా చేయడానికి కూడా దేవుడే ఆలోచనలు ఇస్తున్నాడండి. ఇలా ప్రయాసపడ్డానికి ఆరోగ్యం కూడా దేవుడే ఇస్తున్నాడండి. కొంతమంది జీవితాలు ఒక్క క్షణంలో టర్న్ అయిపోతాయండి. అలా రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటారు, సడన్గా లైఫ్ సడన్గా ఒక చిన్న గాయము బ్రెయిన్కి తగిలి జీవితాంతం పడకలో పడకకు పరిమితం అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
దేవుని యొక్క ఆశీర్వాదాలు, ఆయన కృప ఏ మాత్రం కూడా చులకనగా చూడడానికి వీలే లేదు. దైవజనుడు అంటున్నారు, నేను బహుగా ప్రయాసపడ్డాను, కానీ ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృప. ఏ ఉదయకాల సమయంలో దేవుని కృపను గురించి పౌలు భక్తుడు తన అనుభవంలో మాట్లాడారు. అయితే దేవుడు మనకు కూడా ఒక వాగ్దానాన్ని ఇస్తున్నారు. ఆ వాగ్దానం చదువుకొని ఆరాధనలోకి వెళ్తాం. చూడండి, రెండో కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. రెండో కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
మరియు అన్నిటి యందు
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూను
ఎల్లప్పుడూను మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను.
దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను
ఒకసారి స్తోత్రం చెప్దాం నమ్మిన వారందరూ, హల్లెలూయా.
విస్తరింపచేయగలడు.
మీ ఎడల దేవుడు సమస్త విధములైన కృపను విస్తరి God will make all kinds of grace abound అంట, విస్తరింపజేస్తాడంట మన ఎడల సమస్త విధములైన కృపను.
విస్తరి
ఈరోజు నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఈరోజు నువ్వు ఏ సవాలును ఎదుర్కొంటా ఉన్నావో, ఆ పరిస్థితి నుండి నువ్వు బయటపడడానికి ఆయన సమస్త విధములైన కృపను నీ ఎడల విస్తరింప చేయబోతున్నాడు. నమ్మిన వారు ఆమేన్ చెప్దాం. ఆమేన్. His grace is sufficient. అందుకే దేవుని వాక్యంలో రెండో కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో, నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణము.
నీకు చాలును, శక్తి పరిపూర్ణమగు అగుచున్నది.
My grace is sufficient for you and my strength is made perfect in weakness. Saline bottle ఎప్పుడు ఉపయోగించుకుంటామండి? నీరసం వస్తే అప్పుడు పెట్టించుకుంటాం కదా, సెలైన్ పెట్టించుకుంటాం. బలహీనత అనిపించగానే గుర్తొచ్చేది ఏంటంటే సెలైనో లేకపోతే ఓఆర్ఎస్ ఉందా, కొంచెం మెడికల్ షాప్ నుంచి ఎవరైనా తీసుకొని. నీకు దేవుని కృప ఎప్పుడు బాగా ఉపయోగపడుతుంది తెలుసా? నీ బలహీనతలలో, నీవు లేవలేని సమయాలలో, నీవు నువ్వు మానసికంగా కృంగిపోయిన పరిస్థితుల్లో God will make his grace abound in your life. దేవుడు తన కృపను విస్తరింప చేస్తాడంట. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుని కృపను బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన కృపను మనం ఆశ్రయిద్దాము, ఆయన కృప మీద ఆధారపడదాము. మనం ఏమై ఉన్నామో అదే ఆయన ఉచితమైన కృపని. Let us acknowledge the grace that God has showered and let us praise him for his grace.